చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండల కార్యాలయం ఆవరణలో ఏఐటియుసి సిఐటియు మండల కార్యదర్శులు మమతా రాధమ్మల ఆధ్వర్యంలో 25 రోజులుగా కొనసాగుతున్న అంగన్వాడీల నిరవధిక సమ్మెలో భాగంగా
సిఐటియు రాష్ట్ర నాయకులు నరసింహారావు, రాష్ట్ర అంగన్వాడీ నాయకులు గంగరాజు పాల్గొని వారు మాట్లాడుతూ మనకున్న హక్కులతో న్యాయబద్ధమైన కోరికలను ప్రభుత్వానికి తెలియజేశాం. ఎంతో మంది నాయకులకు వినతి పత్రం అందించాం, స్పందించలేదు. అంగన్వాడీ ఉద్యోగులు నినాదాలు, కేకలు రాష్ట్ర ప్రభుత్వానికి వినిపించలేదు. అందుకే పోలి కేకలతో ముఖ్యమంత్రికి, నాయకులకు వినిపించాలన్నారు.
కొనసాగించాలి. అయితే ఇప్పుడు పోరాటాన్ని రూపం కొద్ది మార్చాం. ఇప్పుడు రాష్ట్రంలో ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. రేపటి నుంచి మళ్ళీ మనం రిలే దీక్షలు జిల్లా కేంద్రంలో నడుస్తున్న చిత్తూరు జిల్లా హెడ్ క్వార్టర్, మన పీడీ ఆఫీస్ కూడా అక్కడే ఉంది, కలెక్టర్ ఆఫీస్ దగ్గర. అక్కడ రేపటి నుంచి రిలే దీక్షలు జిల్లాలో కూడా కొనసాగుతాయి. ఈ రిలే దీక్షలు ఏదో ఉదయం నుంచి సాయంత్రం వరకు కాకుండా 24 అవర్స్ అంటే పగలు రాత్రి కంటిన్యూగా 10వ తారీఖు వరకు, పగలు ఖాళీ ఉండకూడదు, రాత్రి ఖాళీ ఉండకూడదు. అట్లా 6 నుంచి 10వ తారీఖు వరకు టెంట్లు నిండుగా మన రిలే దీక్షలు కొనసాగాలి. అందువల్ల ఈరోజు ఉదయం కూర్చుంటే రేపు ఉదయం వరకు ప్రాజెక్టుల వారీగా ఆ టైం టేబుల్ ఇచ్చాం. ఆ ప్రాజెక్టుల వారీగా ఈ కార్వేటి నగరం ప్రాజెక్టుకు సంబంధించి 8వ తారీఖు మనకు మీ వంతు వస్తుంది. ఆ 8వ తారీఖు మీరు ఉదయం 10 గంటలకంతా అక్కడ కూర్చోవాలి. ఎప్పుడో మీరు 10 గంటలకు, 12 గంటలకు, 1 గంటకు వచ్చేది కాకుండా ఉదయం 10 గంటలకంతా ప్రారంభం అయిపోవాలి టెంట్లు. అందువల్ల ఉదయం ప్రారంభం అయిపోతే మీరు 9వ తేదీ ఉదయం వరకు మీరు కూర్చొని వేరే ప్రాజెక్టులు వచ్చి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి మీరు రావాలి. ఆ పద్ధతిలో రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాలో కొనసాగుతుంది. మన చిత్తూరు జిల్లాలో కూడా ఇప్పటి వరకు 25 రోజులు మీరు ఎట్లా జయప్రదం చేసామో, మన కలెక్టరేట్ ముట్టడి ఎంత పట్టుగా మీరందరూ కూడా ఉమ్మడిగా ఎన్ని నిర్బంధాలు వచ్చినా, పోలీసులు అరెస్టులు చేసినా, మనం ముందుగానే వచ్చేసిన వాళ్ళు వచ్చేసారు, తప్పించుకొని వచ్చారు. ఇట్లా వీళ్ళందరూ కూడా ఎట్లా నిర్బంధాన్ని ఎదిరించి కలెక్టరేట్ ముట్టడి జయప్రదం చేశామో అదే పద్ధతిలో రేపు ఆ దీక్షలను కూడా జయప్రదం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని అదే పద్ధతి జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ మన కార్యక్రమం 10 తర్వాత మన వాళ్ళు పోరాటం పిలిపిస్తారు. దాని తర్వాత కూడా జరిగే కార్యక్రమాల్ని మనం కొనసాగిద్దాం. వాళ్ళు మన నాయకులందరూ కూడా చెప్పారు, ఎలాంటి ఆందోళన అవసరం లేదు, వాళ్ళు ఏదో 23 రోజులు అయిపోయింది కదా, ఇంకా తొలగించే పని అయిపోతుంది, మీకు టైం అయిపోయిందని. అవన్నీ కూడా వాళ్ళు చేసే పని అంతగా ఇల్లీగల్, మనం లీగల్గానే వెళ్ళాము, అందువల్ల చట్ట ప్రకారంగానే చేస్తున్నాం ఈ సమ్మె. అందువల్ల మీరు ఆ భయం వాళ్ళు భయపడే
మీ ఉద్యోగానికి పూర్తి గ్యారంటీగా 3 యూనిట్లు రాష్ట్ర కమిటీలు బాధ్యత తీసుకుంటాయి. ఒక్క ఉద్యోగం ఉన్న పోయిందే 25 రోజుల్లో తీసేంత మొగతనం ఉండి ఈ ప్రభుత్వానికి ఇప్పటికే తొలగించాలి కదా, మరి ఏంటికి తొలగించలేదు? ఉద్యోగాలు పోదు. కాకపోతే కొంతమంది ఎవరు ఎవరికి మెత్తగా ఉంటారో వాళ్ళ ద్వారా కొన్ని మనలో సమస్యలు సృష్టించేదానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళందరినీ కూడా కలిసి మాట్లాడుకుందాం, ఐక్యంగా ముందుకు పోదాం. విజయం తథ్యం మీకే. కాబట్టి ఈరోజు అనేక కార్మికులు వస్తున్నారు.
సమ్మెలేకి మిమ్మల్ని చూసిన తర్వాతనే అందరూ వస్తున్నారు. ఇప్పటికి 4-5 సంఘాలు రోడ్ల పైన కూర్చొని ఉన్నారు. ఇంకా కొన్ని సంఘాలు కూడా వస్తారు. ఆ సమస్యలు వాళ్ళ వాళ్ళ సమస్యలు వాళ్ళ స్థాయిలో పరిష్కారం అవుతాయి. మీకైతే పూర్తిగా న్యాయం జరిగేంత వరకు ఖచ్చితంగా మీకు అండగా ఈ 3 కార్మిక సంఘాలు ఉంటాయి. కాబట్టి మీరు ఎవరు ఎవరికి ప్రలోభాలకు లొంగాల్సిన అవసరం లేదు. మీ ఉద్యోగాలు పోవు, మీ తీసే అధికారం లేదు. కాబట్టి ఎవరో ఏమో చెప్పినారని రాజకీయ ఒత్తిళ్ళు, వేధింపులు అట్లా ఉంటే అది ఎవరైనా సరే వాళ్ళ అవసరత వాళ్ళతో కూడా మేము మాట్లాడేదానికి కూడా సిద్ధం. వాళ్ళు ఎంత పెద్ద రాజకీయ నాయకుడు ఉన్నా కూడా మీ ఉద్యోగాలు పోవు, మీరు ధైర్యంగా సమ్మెలో కొనసాగండి. భవిష్యత్తులో విజయం మీదే.
ఈ నిరాహార దీక్షలు చేయాలి. 10వ తారీఖు తర్వాత ఏం చేయాలి? ఏం చేయాలని ఇంకా నిర్ణయానికి రాలా. ఈ 8వ తారీఖు 9వ తారీఖు నాడు మళ్ళీ కూర్చుని ఒక అంచనాకు వచ్చి ప్రభుత్వం పరిశీలించిందా, పరిష్కారం చేసిందా లేదా, పరిష్కారం చేయకపోతే ఏం చేయాలి అంటే, కొంతమంది అక్కడక్కడ సహజం, ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు నాలుగు అభిప్రాయాలతో ఉంటాం, ఐదుగురు ఉంటే ఐదుగురు ఐదు అభిప్రాయాలతో ఉంటాం. కానీ ఎవరికి ఏ అభిప్రాయాలు ఉన్నా, ఎవరికి ఏ ఆలోచనలు ఉన్నా ఈ 1,04,500 మందికి ఒకే కోరిక, ఒకటే డిమాండ్. అంటే లక్ష్యం ఒకటే, డిమాండ్ ఒకటి కాదు. ఏమిటి మన లక్ష్యం? ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం దిగి రావాలి, అంగన్వాడీ కోరికల్ని, డిమాండ్ని పరిష్కారం చేయాలి. అందులో కనీస వేతనాలు పెంపు కావచ్చు, గ్రాట్యుటీ కావచ్చు, మినీ కేంద్రాలు మెయిన్ కేంద్రాలు మాత్రం కావచ్చు, సెంటర్ అద్దెలు ఇవ్వటం కావచ్చు, ఇవన్నీ 11-12 డిమాండ్లు ఉన్నాయి. ఈ డిమాండ్లన్నీ పరిష్కారం చేయాలి. ఇదే అల్టిమేట్ లక్ష్యం, ఇది అల్టిమేట్ గోల్. ఇది ఈ గోల్ సాధించేదానికోసం ఈ లక్ష్యం నెరవేరిందాక అందరం కలిసికట్టుగా ఉమ్మడిగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వం దిగొచ్చిందాక పోట్లాడాల్సిందే, మరో మార్గం లేదు. మరో మార్గం ఉంటే పోతే మనం మరో మార్గం ఎంచుకుని ఉండేవాళ్ళం. చాలా మార్గాలు ఇప్పుడు అనుసరించాం. ఏమేమి మార్గాలు అనుసరించాం? మనం ఏకాఏకిని ఎత్తుకోవడం సమ్మె ఎత్తుకోవాలా. సమ్మెకు ముందు చాలా చేశాం. సిడిపిఓలకి, పీడీలకి, సూపర్వైజర్లకి, ఎంఆర్ఓలకి, ఎండిఓలకి, ఆర్డీఓకి వినతి పత్రాలు ఇచ్చాం. ఇచ్చారా లేదమ్మా? ఇచ్చామా లేదా? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మాకు వేతనాలు పెంచుతానన్నాడు, పెంచలేదు, కొద్దిగా మీ ద్వారా మేము కలిసేదానికి అవకాశం ఇవ్వట్లేదు, మీ ద్వారా చెప్పండి అని చెప్పాను. చెప్పామా లేదా? మన నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలందరినీ కలిసాం, వినతి పత్రాలు ఇచ్చాం. మీరు రేపటి నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాలకు విజయవాడ పోతున్నారు కదా, మీ ముఖ్యమంత్రి గారు కొద్దిగా చెప్పండి, మా వేతనాలు పెంచమని చెప్పండి అని చెప్పాం. చెప్పామా లేదా? తలకాయలు ఒకట్లా చెప్పలేదేమో, చెప్పారా? మరి చెప్తే ఓపెన్ తలకాయలు, లేదా పొద్దున తప్పకుండా తినేసి ఉండాలా. కాబట్టి మనం ఏమి ఏకాఏకిన ఎత్తుకోవడం సమ్మె ఎత్తుకోవాలా.
అనేక రూపాల్లో మనం నిరసనలు తెలియజేసాం, అనేక రూపాల్లో మనం పోరాటం చేసాం, అనేక సందర్భాల్లో వినతి పత్రాలు ఇచ్చాం. అయినా ప్రభుత్వం ఏమీ చెవికి ఎక్కించుకోలే. చెవికి ఎక్కించుకోకపోతే మామూలుగా వ్యవసాయం చేసినప్పుడు మనందరం వ్యవసాయం కుటుంబాల నుంచి వచ్చిన కదా ఎక్కువ మందిమి. ఏం చేస్తాం? ఎద్దుల వ్యవసాయం అయితే ముందుగారితో పొడుస్తాం. సరిగా నడవకపోతే, దుక్కి దున్నకపోతే, చేలో సరిగా నడవకపోతే. దున్నపోతుకైతే ఏం చేస్తాం? ముళ్ళుగా రాదు దానికి. ఏం చేస్తాం దానికి? అప్పుడు దానికి కానేటట్టు చెప్తాం. ఈ ప్రభుత్వం కూడా ఏం చేస్తుందంటే మనం అరిచినా వినపడినట్టుగా కూర్చుంటుంది, మనం గట్టిగా చెప్పినా వినపడినట్టుగా కూర్చుంటుంది. కాబట్టి ఏం చేయాలి మనం? ప్రభుత్వానికి వినపడేటట్టుగా మన కేక.